ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా పరమ తండ్రి యేసు ప్రభయ్య, నీ కొందనములు స్తోత్రములు స్తుతులు నాయన. దయగల స్వామి, కృపగల దేవా యేసు ప్రభ, మా తండ్రి నాటి నుంచి నేటి వరకు కాసి కాపాడి రక్షించిన దేవుడు యేసు ప్రభయ్య, మా తండ్రి అయిన దేవా, నీకే స్తోత్రములు స్తుతులు తండ్రి, వందనాలు మరణాతలయ్యా.
వాక్యంతో మాట్లాడి బలపరచండి ప్రభు. పాటి వారికి నాయన అయ్యా నువ్వు అన్నావు తండ్రి, వాక్యం తగ్గించుకొని తండ్రి హెచ్చించడానికి నాయన వాక్యము ధ్యానించిన తండ్రి అయ్యా నోటితో మాట నాయన మేము ఏ పాటి వారిని తండ్రి, తండ్రి వందనాలు ప్రభు.
వాక్యములో నుంచి మాతో అందరితో మాట్లాడు నాయన. అయ్యా దీనదాసురాలనైనా మరువక జ్ఞాపకం తెచ్చుకుని చిలువు సాటును మరుగుపరిచి అయ్యా నీ చిలువతో అనేకమైన బిడ్డలను ఆకర్షించి యేసు ప్రభ నీ చిలువ శక్తితో లేవనెత్తుతావని దేవా, నీ కలువరి రక్తధారల్లో ఉంచి పెంచుతావని తండ్రి యేసు ప్రభయ్య, నశించిపోయే ఆత్మలను ఎతికి రక్షిస్తారని తండ్రి యేసయ్య మీకు అప్పగిస్తూ సమర్పిస్తూ, అయ్యా నీకు అసాధ్యమైంది లేదయ్యా, సమస్తము కూడా సాధ్యమే గనక తండ్రి అయ్యా కూడి ఉన్న మమ్మల్ని నీకు అప్పగిస్తూ సమర్పిస్తూ విన్నవిస్తూ తండ్రి, ఏ బిడ్డలైతే ఏ ఆపదలో ఉన్నారో అట్టి వారిని దర్శించి వాక్యం వలన తండ్రి నీవే ఆదరణ కలిగిస్తావని తండ్రి, దప్పికొనే వారికి దప్పిక తీరుస్తావని, ఆకలి కొన్న వారికి ఆకలి తీరుస్తావని దేవా, ఆపదలో ఉన్నవారి ఆపద తప్పిస్తావని తండ్రి నీకే అప్పగిస్తూ బూదిగంతముల వరకు సర్వ సృష్టికి సువార్త ప్రకటించమన్నావు గనక తండ్రి, ప్రకటించుచుండగా దేవా నీవే సహాయముతో అయ్యా నీ సహాయముతో మా తండ్రి నాయనా అయ్యా మమ్మలను జ్ఞాపకం తెచ్చుకుని యేసు ప్రభయ్య బీడు భూములను దున్నటానికి సహాయము చేసి అయ్యా నా తండ్రి అరణ్యములో నాయన నీ యొక్క నాయన మార్గాన్ని సిద్ధపరచండి యెషయా ప్రవక్త ఎట్లయితే చెప్పి ఉన్నాడు తండ్రి అయ్యా యోహాను గారు ఎట్లా ప్రకటించి ఉన్నారు దేవాట్టి ప్రకటించి చూడగా నీవే కృప చూపించి దయ చూపించమని తోడై ఉండమని తండ్రి గారిని పరిశుద్ధులు దేవదూతలు ఉంచమని మా కోసమై ఈ లోకానికి వచ్చి వేసిన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
అయ్యా నీవు నాయన మాకు తండ్రి బూది రకాలు నీ చెబుతున్న మాటలను తండ్రి ప్రవహింప చేయండి తండ్రి. అవును తండ్రి, అవును రాజా, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదయ్యా. నీకు సమస్తం సాధ్యమే తండ్రి ప్రభు. నీ మాటను బట్టి క్షేమం ఇస్తానన్నావయ్యా. నీ నా మాట నమ్మి బిడ్డలుగా ఉంచు తండ్రి అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి. అయ్యా నీ వాక్యమే నీవై అన్నావు కనుక నాయన, నీ వాక్యం బోధించుండగా ప్రతి బిడ్డల హృదయంలో నాయన తెరవబడాలని అయ్యా, వాళ్ళ హృదయాలు కుమ్మరించబడాలని అయ్యా నీవే నాయన నీ ప్రభను నీ గొర్రెలు నీ స్వరం విని నిన్ను వెంబడించినట్లుగా సహాయం చేయండి. అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి, అవునయ్యా, అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి. ఆమేన్.
మరణాత.
మరణాత.
మరి దేవుని యొక్క వాక్య భాగములో నుంచి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 9వ వచనం అన్నమాట. 41:9. బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుసుకునినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింప ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పుచూ ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరిచెదను, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుందును. ఆమేన్.
ఆమేన్.
నీ సన్నిధి నిలుపు నాలో, నీ సన్నిధి నిలుపు, నీ ఆజ్ఞలన్నీ అనుస్కరించు ఆత్మను నాకిమ్మయ్యా. నీ ఆజ్ఞలన్నీయు అనుస్కరించు ఆత్మను నాకిమ్మయ్యా. నీ సన్నిధి నిలుపు నాలో, నీ సన్నిధి నిలుపు. రాకడధ్వనులే భువిలో ఎటు చూసిన వినబడుచుండు. రాకడధ్వనులే భువిలో ఎటు చూసిన వినబడుచుండు. నన్నును నా జనాంగములను సిద్ధపరసుము దేవా. నన్నును నా జనాంగములను సిద్ధపరసుము దేవా. నీ సన్నిధి నిలుపు నాలో, నీ సన్నిధి నిలుపు. హల్లెలూయా. మరి దేవుని యొక్క వాక్య భాగంలో యేసుక్రీస్తు ప్రభువులు వారు ఏమంటున్నారంటే, ఎక్కడి నుంచి పిలుచుకున్నారంట ఆయన్ని? బూదిగంతముల నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునినవాడా. మరి దేవుడు సేవకుల్ని మరి ఇట్లని చెప్పుచున్నాడు, నీవు నా దాసుడు అనియు మరి నేను నిన్ను ఉపేక్షింప ఏర్పరచుకుంటుననియు అంటున్నాడు అనమాట. దేవుడు మరి ఏమంటున్నాడు? నీవు నా దాసుడవు, నేను నిన్ను ఉపేక్షింప ఏర్పరచుకుని ఉంటిని, నీవు నా కుమారుడవు. ఏమంటున్నారంటే నేను నీతో చెప్పుచూ ఉన్నాను. ఏమని చెప్తున్నాడు? నీవు నా దాసుడవనియు నీవు నా కుమారుడవనియు నిన్ను నేను ఉపేక్షించుకున్నానని నిన్ను ఏర్పరచుకున్నానని నేను నీతో చెప్పుచూ ఉన్నానయ్యా అని చెప్పుచున్నాడు యెషయా ప్రవక్తతో. ఏమంటున్నాడంటే నీకు తోడై ఉన్నాను. ఎవరికి తోడై ఉన్నాడంట ఇక్కడ దేవుడు?
మనకు తోడై ఉన్నాడు.
మరి చూచే ప్రతి ఒక్క బిడ్డకి, వినే ప్రతి బిడ్డకి కూడా, ఈ లోకంలో ఉన్న మనందరికీ కూడా దేవుడు తోడై ఉన్నానని సెలవిస్తున్నాడు అనమాట. మరి దేవుడు తోడై ఉంటే మనకి ఏమైనా మరి ఏది కూడా లోటుపాటు ఉండదనమాట. మరలా అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీకు తోడుగా ఉన్నాను కదా, ఎందుకు భయపడుతున్నావు అంటున్నారు ప్రభు. నేను నీ దేవుడనై ఉన్నాను.
దిగులు పడకము, నేను నిన్ను బలపరిచెదను అన్నాడు. కుంగిపోయిన సమయములో ప్రభు మనల్ని బలపరుస్తానని మరి ఇక్కడ వాగ్దానము చేయించి ఉన్నాడు. మరి ఆయన దిగులు పడకు, నేను నిన్ను బలపరుస్తా, భయపడకు, నేను నీకు దేవుడనై ఉన్నాను. ఏ యొక్క విషయంలోనైనా మనం భయపడుచూ ఉన్నామేమో, మరి ఏ యొక్క స్థితిలో మనం ఉన్నామేమో, మరి ఇది నాకు మరి మనకైతే సాధ్యమే కానీ దేవుడికి మనకైతే అసాధ్యము, దేవుడికి సమస్తము సాధ్యమే. మరి నేను చేయలేనివన్నీ నీవు చేసి పెట్టినావు, నేను చేయలేనివన్నీ నీవు చేసి పెట్టినావు రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు.
చేయలేనివన్నీ నీవు చేసినావు రక్షకానా వందనాలు శ్రీ రక్షకానా వందనాలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు మనం చేయలేనివన్నీ ఆయన చేసి పెట్టే దేవుడు. నీకు సహాయము చేయువాడను నేనే. ఏం చేస్తాడంటే దేవుడు మనకి ఆపదలో ఉన్నప్పుడు సహాయము చేస్తాడు.
సహాయం.
ఆపదలో ఉన్న వారిని ఏం చేస్తాడంటే మరి ఆయన పర్ణశాలలో దాసి కాపాడతాడు. ఆపద కాలమందు ఏమన్నాడు దావీదు గారు? పర్ణశాలలో దాసి కాపాడి రక్షించే దేవుడు అనమాట. నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుంటా. మరి దేవుని యొక్క హస్తం ఏ హస్తం అంట? నీతి అనే దక్షిణహస్తం అంట దేవుడిది. మరి ఆయన యొక్క హస్తంతో మనల్ని ఆదుకుంటానని. మరి ఏ స్థితిలో మనం జీవిస్తూ ఉన్నా మనం భయపడకూడదంట. కానీ ఏం చేయాలి? ధైర్యం తెచ్చుకుని, సింహపు పిల్లలు ఎట్లా ఉంటాయి? మరి ధైర్యంగా ఉంటాయి. నీ మీద పడు వారందరూ చిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించు వారందరూ మాయమై నశించుదురు అని మరి దేవుని యొక్క వాక్య భాగంలో ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. మరి భయపడకూడదు, దిగులు పడకూడదు, జడియకూడదు. కానీ మరి ఏమంటున్నాడు యేసుక్రీస్తు ప్రభు? నేను నీకు తోడై ఉన్నాను. ఏ స్థితిలో నీవు జీవించుచు ఉన్నావో మరి నీవు మనం ఏం చేయాలంటే, మరి మొదటగా వచ్చినప్పుడు మనకి ఎంత ప్రేమ ఉంటుందో ఆ ప్రేమను వదిలిపెట్టకూడదు చివరి వరకు కూడా. మరి ఏం చేయాలి? ఆ ప్రేమతో జీవించాలన్నమాట. మరి ప్రకటన గ్రంథంలో ఉంటుంది, ఏ స్థితిలో నీవు పడి ఉన్నావో మరి ఆ స్థితిని నీవు జ్ఞాపకం తెచ్చుకోమంటాడు దేవుడు. మరి ఏ స్థితిలో మనం ఉన్నామో ఆ స్థితిని మనం జ్ఞాపకం తెచ్చుకుని ఈ లోకంలో మనం జీవించాలి దేవుని యొక్క సన్నిధిలో. 13వ వచనములో ఇదే అధ్యాయంలో, నీ దేవుడైన యెహోవాకు నేను భయపడకము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏమంటున్నాడు?
నీ కుడి చేతిని పట్టు.
నీ దేవుడైన యెహోవాకు నేనే భయపడొద్దు, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను అని దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నారనమాట. మరి ఈ యొక్క వాగ్దానం ప్రభు మరి భయపడకము, నేను నీకు సహాయం చేసేదను, నీ కుడి చేతిని నేను పట్టుకుని ఉన్నానని దేవుడు మరి ఈ వాక్కుతో మాట్లాడేవాడు అనమాట. మరి దేవుడు వాక్కుతో మాట్లాడతాడనమాట. మరి మాట్లాడే దేవుడు దేవా కనబడమంటే మరి దేవవాక్కు వినబడు నీకు అని మరి ఎట్లా ఉంటుందో, మరి దేవుడు కనపడే దేవుడు, మాట్లాడే దేవుడు. యేసు ప్రభు ఎవరో మనం ఆపదలో ఉంటే ఆపద తీర్చి దాన్ని తప్పించే దేవుడు. మరి ఆకాశమును సృష్టించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీదనున్న జనములకు ప్రాణమును దానిలో నడుసు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. ఏమంటున్నాడంటే దేవుడు ఇక్కడ గుడ్డివారు కన్నులు తెరుచుటకు. ఎక్కడికి వచ్చాడంటే దేవుడు మరి పరలోకము నుంచి భూలోకానికి దిగి వచ్చాడనమాట. దేవుడు ఎవరిని బాగు చేయటానికి? గుడ్డివారి కన్నులను తెరవటానికి.
తెరవ.
మరి లోకమాధుర్యం అనే దేవతంట కళ్ళకు గంతలు కట్టి దేవుణ్ణి చూడనివ్వదు. మరి ఆ గంతలో మరి ప్రభు ఓడగొడితే మరి సౌలుగా ఉన్నప్పుడు ఆయనకు కూడా అట్టాగే కళ్ళకు గంతలు ఉన్నప్పుడు దేవుడు ఆ కళ్ళ నుంచి పొరల వంటివి మరి తీసివేశాడనమాట. మరి సౌలుని పౌలుగా మార్చారు. ఇక్కడ గుడ్డివారు కన్నులు తెరుచుటకును బాధించబడిన వారిని చెరలో నుండి ఎలపలికి తెప్పించుటకు, చీకట్లో నివసించే వారిని బందీ గృహములలో నుండి ఎలపలకు తెచ్చుటకును యెహోవాకు నేనే నీతి విషయములో నిన్ను పిలిచి నీ చెయ్య పట్టుకుని ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు ఈ లోకానికి, మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మరి బాధించబడే వారిని విడిపించటానికి, చీకట్లో నివసించే వారిని, బందీ గృహాల్లో మరి ఉన్న వారిని ఎలపలకు తెచ్చటానికి యెహోవాకు నేనే మరి నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చెయ్య నేను పట్టుకుని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించుచూ ఉన్నాను. యెహోవాకు నేనే, ఇదే నా నామము, మరి ఎవ్వరికి నా నామము నేను ఇచ్చువాడను కాను. నాకు రావలసిన స్తోత్రములు మరి గ్రహాలకు చెందనీయను అని.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి దేవుడు చెప్తున్నాడు అనమాట ఇక్కడ. మరి ఆయనకి రావాల్సిన మహిమ మరి ఆయన ఎట్లా తీసుకోవాలో ఆయనకి తెలుసు అనమాట. మరి మనం చేయలేనివి దేవుడు చేస్తానంటున్నారు కదా. మరి మనకైతే చేయలేం కానీ మనం ఒక ఎంటికిని నలుపుగా కానీ తెలుపుగా కానీ మనమైతే చేయలేం కానీ దేవుడైతే మరి మన తల ఎంట్రికలు ఎన్ని ఉండయో అన్నిటినీ కూడా లెక్కించగలడంట దేవుడు.
చేయగలరు.
మరి ఆయనకు తెలుసు మన యొక్క హృదయము, మనం కూర్చున్నుట, మనం లేసుట, మన పడక, మన నడక, మన చర్య అన్నీ కూడా దేవుడికి తెలుసు అనమాట. మరి మనం ఏమనుకుంటాం, మరి మన హృదయంలో ఉన్నది ఎవరికి తెలియదు. మనిషి ఆత్మకు తెలుసా? ఎవరికైనా తెలియదు. మన పై యొక్క రూపాన్నే చూస్తారు కానీ మనలో ఉన్నది ఎవరికి తెలియదు. కానీ దేవుడికి తెలుసు. మరి ఎట్లా ఏది చేయాలో, ఏది ఎట్లా జరిగించాలో. మరి ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకంటే మనల్ని రక్షించటానికే లోకానికి వచ్చాడనమాట. మరి ఈ లోకములో ఎంతోమంది కట్లతో బంధించబడి గెరాసి గ్రామంలో కట్టబడి ఉన్న గాడిదను మరి కట్లు ఊడదీసి శిష్యుల చేత ఊడదీపిచ్చి మరి తోలుకొచ్చినప్పుడు దాన్ని ఏం చేశాడు దేవుడు? మరి దానిపైన కూర్చుని యెరూషలేము వీధుల్లో తిరిగాడనమాట. గాడిదను వాడుకున్న దేవుడు మరి ఆయనకి ఇష్టమైన బిడ్డల్ని కష్టమైన మానడనమాట. మరి ఒకవేళ మనం చూడలేమేమో కానీ దేవుడు ప్రతి క్షణము మనల్ని చూస్తానే ఉంటాడు. మనం వదిలిపెడతాం కానీ దేవుడు మనల్ని వదిలిపెట్టడు అనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క వాక్య భాగాన్ని బట్టి మనందరం కూడా మరి దేవుడైన యెహోవాకు నేనే, మరి భయపడకండి, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచూ ఉన్నాడు దేవుడు. మరి మన కుడి చేతిని పట్టుకుని నడిపించే దేవుడు ఆయన. మనం నడవలేనప్పుడు, మరి నీరసత్వంలో ఉన్నప్పుడు, కుంగిన వేళల్లో ఉన్నప్పుడు మరి కుడి చెయ్య పట్టుకుని మనల్ని లేవనెత్తి మరి ఆయన కాపాడి రక్షించే దేవుడునని, నీకు సహాయం నేను చేస్తానని మరి దేవుడు చెప్తూ ఉన్నారనమాట. ఈ లోకంలో మనుషులు మనుషులు సహాయం చేస్తే కాదు కానీ దేవుడు సహాయం చేస్తే ఎవ్వరూ దాన్ని మన వద్ద నుంచి తీసి వేయలేరు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఆయన సహాయం కొరకు మనం కోరుకోవాలన్నమాట. ఈ లోకంలో ఏమున్నా ఏమీ లేకపోయినా దేవుడుంటే మరి మనకు చాలు. ఆయనే అన్నీ చూసుకుంటారు. మనం నమ్మిన దేవుడు లోకములో ఉన్న వాటికంటే మరి మనలో ఉన్న దేవుడు శక్తిమంతుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి శక్తిమంతుడు ఆయన. మరి సర్వలోకాన్ని ఏలటానికి వచ్చిన సర్వాధికారి. మరి కీర్తనల గ్రంథంలో 139వ అధ్యాయములో 7వ వచనములో ఆయన అంటున్నాడు, దావీదు గారు, నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధిలో నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశముకెక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకునినను నీవు అక్కడను ఉన్నావు. ఏమంటున్నాడు ఇక్కడ? దేవుణ్ణి అడుగుచూ ఉన్నాడు అనమాట. నీ ఆత్మ యొద్ద నుంచి నేను ఎక్కడికి పోతానయ్యా? నీ సన్నిధిలో నుండి నేను ఎక్కడికి పారిపోతాను? నేను ఆకాశం ఎక్కినా కూడా నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకునినా నీవు అక్కడ ఉన్నావయ్యా. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మనం ఎక్కడుంటే దేవుడు అక్కడే ఉంటాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
చెయ్యాలి చెయ్యాలి దైవ సన్నిధి చెయ్యాలి. సన్నిధి చేస్తే సమస్తమైన మేలులు కలుగును. దైవ సన్నిధి చేస్తే సమస్తమైన కీడులు తొలగును. చెయ్యాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి. సన్నిధి చేస్తే సమస్తమైన మేలులు కలుగును. దైవ సన్నిధి చేస్తే సమస్తమైన కీడులు తొలగును. సన్నిధి గదిలో చక్కగా నీవు మోకరించాలి. సన్నిధి గదిలో చక్కగా నీవు మోకరించాలి. మోకరించి నీవు దైవశక్తిని అందుకోవాలి. మోకరించి నీవు దైవశక్తిని అందుకోవాలి. చేయాలి చేయాలి దైవ సన్నిధి చేయాలి. సన్నిధి చేస్తే సమస్తమైన మేలులు కలుగును. దైవ సన్నిధి చేస్తే సమస్తమైన కీడులు తొలగును. హల్లెలూయా. మరి నేను ఎక్కడికి వెళ్తానయ్యా అని ఇక్కడ దావీదు గారు అంటున్నారనమాట. హల్లెలూయా.
అదే
మరి
వార్తలు చూసి రా ప్రార్థన చేయించుకుంది.
మరి మూడవదిగా చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము. యెహోవా ఇలాగూ సెలవిచ్చెను, నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడంటే యిర్మీయా ప్రవక్త ఏమంటున్నాడు? మరి వారికి భయపడకము, ఎవ్వరికి నీవు భయపడొద్దు అంటున్నాడు దేవుడు. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఏ ఒక్క విషయంలో నైనా నీవు భయపడొద్దు, నిన్ను నేను విడిపిస్తా, నీకు నేను తోడై ఉన్నానని యిర్మీయా ప్రవక్తతో చెప్తున్నాడు. ఇదే యెహోవా వాక్కు. యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగ చెప్తున్నాడు అనమాట. అప్పుడు యెహోవా చెయ్యసాసి నా నోరు ముట్టి ఇలాగ చెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను.
అంటున్నాడు అనమాట. ముందు అంటున్నాడు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను బాలుడను అనవద్దు, నేను నిన్ను పంపువారి వద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ కూడా చెప్పవలెను. మరి ఏ మాటలైతే నేను చెప్తానో ప్రజలతో నీవు ఆ మాటలను ప్రకటించమని చెప్పుచున్నాడు అనమాట. మరి ఎక్కడ నీవు ఈ మాటలు చెప్తావో, ఈ మాటలు ఆజ్ఞాపించి మరి చెప్పుచావో, మరి చెప్పినప్పుడు నీవు వారికి మరి భయపడొద్దు అంటున్నాడు అనమాట. ఎవరి యొద్దకు నీవు వెళ్ళినా సరే మరి దేవుని యొక్క మాటలు, నా మాటలు నీవు చెప్పినప్పుడు వారికి నీవు భయపడొద్దు, నిన్ను విడిపిస్తా, నేను నీకు తోడై ఉంటానయ్యా అని ఎవరితో చెప్తున్నాడు? యిర్మీయా ప్రవక్తతో దేవుడు చెప్తున్నాడు. మరి ఆయన అంటున్నాడు, నేను బాలుణ్ణి అంటే చిన్నవాడిని అంటున్నాడు అనమాట. నేను బాలుడను అనవద్దు. మరి ఎరగొట్టటానికైనా మరి పెల్లగించటానికైనా కూడా, నశించుటకు, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు నేను ఈ దినమున జనములు నీ మీద రాజ్యముగా నిన్ను నియమించుచూ ఉన్నానని దేవుడు యిర్మీయా ప్రవక్తతో చెప్తున్నాడు అనమాట. ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నీకు నా మాటలు నేను అందిస్తా, నీవు అనేకమైన జనములకు సువార్తని ప్రకటించమంటున్నాడు అనమాట. ఎవ్వరికి నీవు భయపడకూడదు, నేను నీకు తోడై ఉంటా ఏ విషయంలోనైనా అని ఇక్కడ యిర్మీయా ప్రవక్తతో చెప్తున్నాడు అనమాట. మరి నేను ఎక్కడుంటే నీవు అక్కడే ఉంటావయ్యా అని దావీదు గారు అన్నట్టు మరి ప్రభువు కూడా ఏమంటున్నాడు, మనం నీవెక్కడికి వెళ్ళినా నీవెక్కడ ప్రకటించినా నేను నీతో ఉంటా, మరి నీవు భయపడబోక అని ఇక్కడ కూడా మరి దేవుడు వాగ్దానము చేయించి ఉన్నాడు అనమాట. ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనందరం కూడా మరి భయపడకోకుండా ఏ విషయంలోనైనా సరే ధైర్యం తెచ్చుకుని మరి మన యొక్క కుటుంబాన్ని కానీ మన బిడ్డలను కానీ మనకు కలిగిన సమస్తాన్ని కూడా ఎవరికి అప్పగించాలి? దేవునికే మనం అప్పగించాలి. ఆయన మరి భద్రతలో మనల్ని పెంచుతారనమాట దేవుడు. ఆయన ఒక చిలువ నీడలో మనకి ఆశ్రయాన్ని కలిగిస్తాడు. మరి ఆయన చిలువ శక్తితో మనల్ని లేపుతాడనమాట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అన్నీ కూడా చేయగల శక్తి సంపన్నుడు యేసు ప్రభు. ఆయనకు అసాధ్యమైంది లేదు గనక, ఆయనే సమస్తము చేయగల దేవుడు గనక మనకు తోడై ఉంటానని, మరి యుగ సమాప్తి వరకు కూడా మీతో కూడా ఉంటానని మరి వాగ్దానం చేయించున్న ప్రభు మనతో ఉంటాడు. మరి రాకడ పర్యాంతరము కూడా మనకు తోడై మనల్ని నడిపిస్తాడు. మరి ఏ స్థితిలో నీవు జీవిస్తూ ఉన్నావో మరి యొక్క వాక్యంతో ప్రభు బలపరుస్తారు, స్థిరపరుస్తారు, తోడై ఉంటారు. అంధకారములో జీవించినప్పటికీ కూడా ప్రభువు మరి రక్షించి ఆయన రెక్కల నీడలో భద్రపరుస్తానని మరి వాగ్దానం చేయించి ఉన్నాడనమాట. మరి ఈ యొక్క మాటలు ప్రభు ఈ యొక్క వాక్యమును ప్రభు దీవించి ఆస్వాదించునుగాక.
ఆమేన్.
మహాపరిశుద్ధుడు అయిన మా పరమ తండ్రి యేసు ప్రభుయ్య, నీ కొందనాలు స్తోత్రములు తండ్రి.
స్తోత్రములు, ఈ ప్రార్థన
దీవించండి, ఆస్వాదించండి నాయన. నీ రెక్కల నీళ్ళ మమ్మల్ని భద్రపరిచి, నీ చిలువ సాటును మమ్మల్ని మరుగుపరిచి ప్రభా యేసు తండ్రి, ఈ మాటలు నాయన విన్న ప్రతి ఒక్క హృదయములోనికి నాయన పంపించి అయ్యా తండ్రి యేసు ప్రభా, నీ ఈ యొక్క
ఈ మాటలు మా నోటికి పంపించారు మా హృదయంలో నింపమని. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
కోటలో ఉన్న ఆకాశములో
వాక్యము ఆదరణ లేని వారికి ఆదరణ కలిగించమని, ఆపదలో ఉన్నవారు ఆపద తీర్చమని దేవా, సంతానము లేని బిడ్డలకు సంతాన దీవెన దయచేయమని యేసు ప్రభ, లేమి కలిగిన వారికి తండ్రి లేమి తీర్చమని దేవా అయ్యా, నీవే అన్ని పనుల్లో కూడా తోడు నీడ అండా కొండ ఆశ్రయదుర్గమై ఉండి అయ్యా నీ రక్షణ మార్గంలో నడవటానికి సహాయము చేసి అయ్యా మీరే ఈ ప్రార్థన పరలోక రాజ్యము చేర్చుకుని పరలోకపు దీవెన ఆశీర్వాదం అందించి నీ కృప మాకు తోడయించమని చిలువునాథుడువైన కల్వరినాథుడువైన యేసు క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచూ ఉన్నాను మా పరమ తండ్రి.
ఇదిగోయ్యా.
ఆమేన్.
మరణాత.
మరణాత.
దేవుడి ఫోటోలు.